Welcome back to our channel. Friends, కేవలం 12th class లేదా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా గుమస్తా లెవెల్ ఉద్యోగాలకి చాలా మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను, చివరి దాకా చూసి అప్లై చేసుకోండి. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనకి Government of India Ministry of Culture కింద పనిచేస్తున్నటువంటి నేషనల్ సైన్స్ సెంటర్ నుంచి అయితే రావడం జరిగింది. మరి నోటిఫికేషన్ సంబంధించిన వేకెన్సీస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే exhibition assistant, education assistant, technician, office assistant అని చెప్పి పలు రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. జనరల్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏ కేటగిరీకి చెందిన వారైనా కూడా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి మీకు కావాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, శాలరీస్ ఎలా ఉంటాయి అండ్ అలాగే మిగతా వివరాలన్నీ కూడా క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకి ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మీకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే higher secondary or its equivalent. Minimum మీకు 12th class qualification ఉంటే ఈ జాబ్స్కి అయితే 100% మీరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ టైపింగ్ స్కిల్స్ అనేవి చెక్ చేస్తారు. ఇంగ్లీష్లో అయితే 35 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైపింగ్ చేయగలిగే నైపుణ్యం అనేది చెక్ చేస్తారనమాట. సో ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. శాలరీ కూడా ఎక్సలెంట్ అయితే ఉంది గైస్. మీకు అన్ని అలవెన్సెస్, బెనిఫిట్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నట్లయితే అప్రాక్సిమేట్లీ మీకు 39,000కు పైగానే జీతాలు అయితే ఉంటాయని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో నెక్స్ట్ అలాగే మనం చూసుకుంటే కనుక ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మీకు క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే bachelor's degree in science with chemistry అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. ఓకేనా? సో అలాగే zoology, botany, microbiology, environmental science, biotechnology, molecular బయాలజీకి సంబంధించినటువంటి ఏ ఒక 2 సబ్జెక్ట్స్ అయితే ఉండాలి అని చెప్పి వీళ్ళైతే క్లియర్గా చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మీకు క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే bachelor's degree in science with physics, దాంతోపాటు కాంబినేషన్లో 2 సబ్జెక్ట్స్ ఉండాలి. ఏమంటే chemistry, mathematics, electronics, computer science, astronomy, geology, statistics, ఏ ఒక 2 సబ్జెక్ట్స్ అడిషనల్గా దాంతోపాటు అంటే ఫిజిక్స్తో పాటు ఉండాలి. మీకు జీతం విషయానికి వచ్చినట్లయితే 58,000 ప్లస్ వస్తుంది మీకు అన్ని అలవెన్సెస్, బెనిఫిట్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే. అలాగే మనకి ఇక్కడ ఎగ్జిబిషన్ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి. వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటంటే bachelor's degree in visual arts, fine arts, commercial arts. So ఏదో ఒక క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. 35 సంవత్సరాల వరకు వయసు అయితే ఇచ్చారన్నమాట. సో దీనికి కూడా 58,000కు పైగానే జీతాలు అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా మీకు వివిధ రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి కాబట్టి అవకాశం ఉంటే అప్లై చేసుకోండి. సో నెక్స్ట్ మనకి టెక్నీషియన్ జాబ్స్ కూడా ఉన్నాయి. సో వాటికి సంబంధించి శాలరీ చూసుకుంటే 39,000కు పైగానే వస్తుంది.
సో ఇక్కడ 10th class qualification అయితే ఉండాలి, దాంతోపాటు ఐటీఐ క్వాలిఫికేషన్ అయితే ఉండాలని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఒకవేళ మీకు ఈ క్వాలిఫికేషన్ ఉంటే వీటికి కూడా అప్లై చేసుకోండి. 35 ఏళ్ళ వరకు కూడా మీరు అయితే అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి మీరు అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో సబ్మిట్ చేయాలి. అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను. అక్కడి నుంచి అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోండి. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే కనుక 885 రూపీస్ అయితే మీరు ఫీ అయితే పే చేయాల్సి అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఆన్లైన్ విధానంలో మీరు ఫీ పేమెంట్ చేయాలి. All women candidates are exempted, అంటే ఫీ పేమెంట్ అయితే చేయకుండానే ఉమెన్ క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఎక్స్ సర్వీస్మెన్ అభ్యర్థులు కూడా ఫీ ఎగ్జామ్షన్ అయితే ఉంటుంది. మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. మరి జాబ్స్కి సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే కనుక సో మనకి జూలై 31 వరకు మీకు టైం అయితే ఉంటుంది, క్లియర్గా అయితే ఇచ్చారు. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. Thank you.